హాయ్ అండి, ఈరోజు మా అమ్మ మా కోసం పప్పురుండ్రాలు చేసి పెట్టారండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ చాలా ఎక్కువగా పప్పురుండ్రాలు చేసేవాళ్ళు. ఈ పప్పురుండ్రాల్లో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మానవులు ఆహారంగా తీసుకునే పప్పు ధాన్యాలలో మానవ శరీరానికి ఎంతో విలువైనవి మినువులు, కందిపప్పు, పెసలు ఎంతో విలువైనవి. వీటిలో పెసలు ప్రధానంగా మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమించుకున్నాయండి. తరువాతే మిగిలినవి. పెసలతో పెసరట్లు, పెసర పునుగులు, పెసరవడలు చేసుకోవడం తెలుసు. కానీ ఈ పెసలతో పప్పురుండ్రాలు చేసుకోవడం చాలామందికి తెలియదండి. నేను ఈ వీడియోలో మీకు పప్పురుండ్రాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మేము బియ్యం కడిగి ఆరబెట్టుకున్నాము. చాలామంది బియ్యాన్ని మిక్సీ పట్టి రవ్వ చేసుకుంటారు, లేదు అంటే మిల్లుకిచ్చి రవ్వాడించుకుంటారు. కానీ మేము పూర్వ పద్ధతులను యూజ్ చేసుకుని తిరగలిలో వేసి బియ్యాన్ని విసురుకున్నామండి. ఇలా విసురుకోవడం లేడీస్కి మంచి ఎక్సర్సైజ్ అని చెప్పవచ్చు. ఇలా చేయడం వల్ల లేడీస్కి పీరియడ్ ప్రాబ్లమ్స్ రావు అండ్ నార్మల్ డెలివరీస్ అవుతాయండి. పెసలు కూడా మేము తిరగలిలో వేసి విసురుకుని చెరుక్కుని పక్కన పెట్టుకున్నాము. అన్నీ పూర్వకాలం పద్ధతులే పాటిస్తున్నాం కదా అని మేము కట్టెల పొయ్యి మీద వండుకుందామని చెప్పేసి కట్టెల పొయ్యిని వెలిగించుకుని పొయ్యి మీద ఇనప త్రాసు పెట్టుకుని ఇనప త్రాసులో విసురుకున్న పెసరపప్పును వేసి దోరగా వేయించుకున్నాము. పెసరపప్పు వేగిన తర్వాత మేము ఒక కుండలో ఎసరు పెట్టుకున్నాము. ఎసరు కాగిన తర్వాత వేయించి పెట్టుకున్న పెసరపప్పుని కడిగి ఎసరులో పెసరపప్పును వేసుకున్నామండి.
చాలు.
మేము ఇక్కడ హాఫ్ గ్లాస్ పెసరపప్పుని తీసుకున్నాము. పెసరపప్పుని మూడింతలు ఉడికించుకోవాలి. మేము పెసరపప్పు ఉడికేలోపు కొబ్బరికాయ ఒలుచుకుని కొబ్బరికాయ తిరుగుడు తీసుకుని తురుము తీసుకున్నామండి.
ఒక్క నిమిషం.
పెసరపప్పు ఉడికిన తర్వాత ఈ కొబ్బరి తురుమును వేసి మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకున్నాము. ఇప్పుడు బియ్యం రవ్వ వేసుకోవాలి. మేము 1 గ్లాస్ బియ్యం రవ్వ వేసుకున్నామండి. బియ్యం రవ్వ ఉండలు కట్టకుండా ఉండడం కోసం మేము కంటిన్యూస్గా కదుపుకుంటూ ఉన్నాము. బియ్యం రవ్వ ఉడికిందో లేదో చూసుకుని బియ్యం రవ్వ ఉడికిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టుకున్న బెల్లం వేసి బెల్లం కరిగే వరకు కాసేపు ఉడకనివ్వాలండి. బెల్లం కరిగిన తర్వాత రుచి కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్లేవర్ కోసం అని చెప్పేసి యాలక్కాయ పొడి వేసుకుని దించేసుకోవాలి. గిన్నెలో వేసుకుని సర్వ్ చేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఎంతో టేస్టీ ఉండ్రాలు రెడీ అయిపోతుందండి. Thank you.